మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ వందనాలు. నా పేరు పవన్ కళ్యాణ్. ఈరోజు మన వీడియోలో టాపిక్ వచ్చేసి, నీతిగా రాజకీయం చేయండిరా అంటే రౌడీ రాజకీయం చేస్తారా, చెప్తా మీ పని అని దేవుడు అంటున్నాడు. అంటే దేవుడు మనిషికి అధికారం ఇచ్చి సమస్తమును మంచిగా పరిపాలిస్తూ నీతిగా పరిశుద్ధంగా సమానంగా ఉండండి అని దేవుడు మనిషిని ఆశీర్వదిస్తే, మనిషి చేసినటువంటి అతిక్రమము, దేవుని మాట మీరడము, ఇష్టం వచ్చినట్టుగా తనకు తానే రాజ్యాన్ని స్థాపించుకోవడము జరిగింది. అలాగా దేవుడి మాటకు వ్యతిరేకంగా మనుషులు తన రాజకీయాన్ని ఏ విధంగా స్థాపించుకున్నారో, స్థాపించినందుకు దేవుడు వాళ్ళ రాజ్యాన్ని ఏ విధంగా పగలగొట్టాడో, ఇప్పుడున్నటువంటి ఈ రాజ్యాన్ని ఏ విధంగా పగలగొడతాడో మనం తెలుసుకుందాం. అలాగా మొదటగా దేవుడికి ఆపోజిట్గా ఒక మొట్టమొదటి రాజు తిరుగుబాటు చేసి ఆయనకు ఆపోజిట్గా రాజ్యాన్ని స్థాపించుకుంటాడు. ఆ రాజు పేరే Nimrod. ఆయన గురించి బైబిల్ ఏం చెప్పబడిందో చూద్దాం. ఆదికాండము 10వ అధ్యాయము 8వ వచనం నుంచి చదువుకుందాం. కూషు నిమ్రోదుని కనెను, అతడు భూమి మీద పరాక్రమశాలి అయియుండుటకు ఆరంభించెను. అతడు యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు. కాబట్టి యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడైన Nimrod వలె అను లోకోక్తి కలదు. షీనారు దేశంలోని బాబేలు, ఎరెకు, అక్కదు, కల్నే అను పట్టణములు అతని రాజ్యమునకు మొదలు. అసలు ఎందుకు Nimrod దేవుడికి ఆపోజిట్గా రాజ్యాన్ని ఎందుకు స్థాపిస్తాడంటే, మా పితరులను దేవుడు జల ప్రళయం ద్వారా చంపేశాడని, అలాగే ప్రజలందరూ దేవుడికి భయపడుతున్నారు అని, అలాగే మనుషులు నాకు భయపడాలని, దేవుడికి నేను భయపడనని, దేవుడు లేడని, జల ప్రళయం జరిగించినటువంటి దేవుడు లేడని, ఆయన ఎందు భయభక్తులు పోగొట్టేలా, ఆయన మనుషులందరినీ ఆయన వైపు తిప్పుకునేలా, మనకు దేవుడు సూర్యుడు, చంద్రుడు ఇలా గ్రహాలను మొక్కే విధంగా ఆయన మళ్ళిస్తాడు. ఎందుకు మళ్ళిస్తాడంటే, ప్రజలందరూ ఆయనకు భయపడుతుంటే అలాగే ప్రజలు నన్ను చూసి భయపడాలని ఒక చెడ్డ ఆలోచన ఆయనకు పుడుతుంది. అంటే అతను చాలా బలవంతుడు. ఎటువంటి బలవంతుడు అంటే ఆయనకు బిరుదు కూడా ఉంది, యెహోవా ఎదుట పరాక్రమ గలమైనటువంటి వేటగాడు అని. అతను చేసేటువంటి క్రియలు, అతను చేసేటువంటి వేట అంత బలమైనది. పెద్ద పెద్ద సింహాలను, క్రూరమృగాలను ఏకంగా చంపి వాటితో పోరాడి చాలా బలముగా ఆయన తనకు తాను నిరూపించుకునేవాడు. అంటే ఆ కాలంలో బలముండోడిది రాజ్యం అన్నట్టు అంత బలంగా ఆయన ఉండి ప్రజలందరూ ఆయన వైపు తిప్పుకుంటారు. తిప్పుకొని దేవుడు ఆయన లేడు, మనకు దేవుడు సూర్యుడు చంద్రుడు అని చెప్పేసి, తర్వాత రాజును నేనే అని చెప్పేసి తనకు తాను నియమించుకుంటాడు. ఒకవేళ ఈసారి గనక మరలా దేవుడు మన మీద జలప్రలయం రప్పిస్తే ఖచ్చితంగా నేను ఆయన మీద ప్రతీకారం తీర్చుకుంటానని శపథాలు చేసేవాడు. అలాగా దేవుడికి ఆపోజిట్గా ఆయన తన రాజ్యాన్ని స్థాపించుకుంటాడు. ఏ విధంగా ఎక్కడెక్కడ స్థాపించుకుంటాడని చూద్దాం. 10వ వచనం చూడండి. షీనారు దేశములోని బాబేలు, ఎరేకు, అకదు, కల్నే అను పట్టణములు అతని రాజ్యమునకు మొదలు. ఆ దేశములో నుండి అష్షూరుకు బయలుదేరి వెళ్ళి నినేవేను, రహబోతీరును, కాలహును, నినేవేకును కాలహును మధ్యనున్న రేసెనును కట్టించెను. ఇది ఆ మహాపట్టణం. అంటే ఈసారి దేవుడు మరలా, మీరు అనుకుంటున్నట్టు దేవుడు మరలా ఆయన జలప్రలయం రప్పిస్తే ఖచ్చితంగా నేను ఆయన మీద ప్రతీకారం తీర్చుకుంటానని చెప్పి వారందరినీ ఏకం చేసుకొని ఈయనకు ఎవరైనా ఎదురుగా వస్తే వాళ్ళని కొట్టడము, చంపేయడము, భయపెట్టడము, బలవంతుడు కాబట్టి రాజ్యము పరిపాలించే విధంగా రాజుగా అవుతాడు. అయ్యి ఈసారి మన మీదకి ఆ జలప్రలయం రాకోకుండా ఉండడానికి మనము పెద్ద గోపురం కట్టుకుందాము. మన పితరులకు అప్పుడు గోపురాలు లేవు కాబట్టి మనం ఒక పెద్ద ఎక్కడికి చెదిరిపోకుండా గోపురం కట్టుకుందామని దానికి నాయకత్వం వహించి ఆ రాజ్యానికి ఆయన ఆ గోపురాన్ని కడతాడు. అలాగా ఆయన గోపురం కట్టి, బాబేలు గోపురం కట్టి వాళ్ళందరూ అందులో ఉండాలని, మనం ఎక్కడికి చెదిరిపోకుండా మనం ఇలాగే ఐక్యమత్యంగా ఉండాలని దేవుడికి ఆపోజిట్గా ఆయన చేస్తాడు. ఎందుకంటే దేవుడు మీరు సకల భూమిని నింపండి, మీరు చెదిరి ప్రపంచవ్యాప్తంగా మీరు చెదిరి వెళ్ళి మీ సంతానం అభివృద్ధి అయ్యేలా సమానంగా నీతిగా బ్రతకండి అని చెప్తాడు. కానీ ఆయన అంత వ్యతిరేకంగా దేవుని మాటకు నిలబడతాడు. అందుకు దేవుడు ఏ విధంగా ఆ బాబేలు పట్టణాన్ని ఏ విధంగా కూలగొట్టాడో మనకు తెలుసు. ఏ విధంగా ఆ Nimrod రాజ్యాన్ని పగలగొట్టాడో మనకు తెలుసు. అలాగా Nimrod రాజ్యము కూలి తర్వాత అస్సిరియన్స్ రాజులు వస్తారు. దేవుడు వారి రాజ్యం కూడా కూలగొట్టేస్తాడు. ఆ తర్వాత ఆ Nimrod రాజ్యం కాలము అంతంలోనే ఒక మంచి విశ్వాసి దేవుడికి కనబడతాడు. ఆయన పేరే Abraham గారు. ఆయన ఎన్నుకొని ఆయనకు వాగ్దానం ఇస్తాడు. ఏం వాగ్దానం ఇస్తాడు? ఈ భూమి నీకు ఇస్తానని వాగ్దానం చేస్తాడు. అలాగే నీ సంతానాన్ని ఆశీర్వదిస్తానని, నీ సంతానం నుండి సకల జాతుల వారిని ఆశీర్వదిస్తానని చెప్తాడు. Abraham గారు, ఈసాకు, యాకోబు, ఇజ్రాయేలు రావడం జరుగుతుంది. ఆ తర్వాత ఇజ్రాయేలు ఐగుప్తుకు వెళ్ళడము, ఐగుప్తుకు వెళ్ళి అక్కడ ఐగుప్తు అనేటువంటి ఆ సామ్రాజ్యాన్ని, ఆ మనిషి సామ్రాజ్యాన్ని కూడా దేవుడు ఏ విధంగా పగలగొట్టాడో చరిత్రలో మనకు తెలుసు. బైబిల్లో నిర్గమకాండంలో మోషే గారి ద్వారా ఏ విధంగా చేశాడో మనకి తెలుసు. అలాగా దేవుడు వారు ఐగుప్తు నుంచి అనగా అంటే అంతకన్నా ముందే Abraham గారి నుండి వారికి తోడుగా ఉంటూ, Abraham గారికి మాట ఇచ్చాడు కదండి, నేను నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాను, నేను వారికి తోడుగా ఉంటానని చెప్పేసి అన్నట్టుగా, అందుకు వారిని ఏకంగా ఐగుప్తు నుంచి తీసుకొచ్చినప్పటి నుంచి రాజుగా అధిపతిగా ఉంటూ వారికి తోడుగా వాళ్ళని కాపాడుకుంటూ దేవుడు వస్తాడు. కానీ ఒకానొక కాలం అంటే సమూయేలు గారి కాలంకి వచ్చేసరికి మనుషులు అంటే ఇజ్రాయేలు దేవుణ్ణి ఈ విధంగా అడుగుతున్నారు, సమూయేలు గారు మీరు వృద్ధుడైపోతున్నారు, మీ కుమారులు మీ వంటి వారు కాదు, మనకు శత్రువులు ఎక్కువగా ఉన్నారు, మాకు ఖచ్చితంగా ఒక రాజును మీరు నియమించండి. సకల ప్రజలకు అంటే ఇతర దేశ ప్రజలకు ఏ విధంగా అయితే రాజు ఉన్నాడో మాకు కూడా ఒక రాజు నియమించండి అని ఇజ్రాయేల్ వారు సమూయేలు గారిని అడుగుతారు. అందుకు దేవుడు ఏమంటున్నాడో చూద్దాం. మొదటి సమూయేలు 8వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం. అందుకు యెహోవా సమూయేలునకు సెలవిచ్చినదేమనగా, జనులు నీతో చెప్పిన మాటలన్నింటిని ప్రకారం జరిగింపుము, వారు నిన్ను విసర్జింపలేదు కానీ తాము ఏలకుండా నన్నే విసర్జించి ఉన్నారు. వారు నన్ను విసర్జించి ఇతర దేవతలను పూజించి నేను ఐగుప్తులో నుండి వారిని రప్పించిన నాటి నుండి నేటి వరకు తాము చేయుచూ వచ్చిన కార్యములన్నింటినీ ప్రకారంగా వారు నీ యెడల జరిగించుచున్నారు. వారు చెప్పిన మాటలను అంగీకరింపుము. ఐగుప్తు నుండి వారికి తీసుకొచ్చినప్పటి నుంచి ఒక రాజుగా, అధిపతిగా వారికి తోడుగా నేను ఏ విధంగా అయితే ఉన్నానో అప్పటికి వాళ్ళు ఆ కాలంలో నన్ను ఎంత ఇబ్బంది పెట్టారు, నన్ను విసర్జించారు. అలాగనే నిన్ను విసర్జిస్తున్నారని చెప్పేసి నిన్ను అనుకోవద్దు. అంటే నిన్ను తీసేసి ఒక రాజుని పెట్టు అని అడుగుతున్నారేమో అని అనుకుంటున్నావేమో, వాళ్ళు నిన్ను విసర్జించట్లేదు కానీ నన్నే విసర్జిస్తున్నారు. అయినా పర్లేదు, వారు చెప్పినట్టే చెయ్యి, నీవే వారికి తోడుగా జాగ్రత్తగా ఉండి ఒక రాజును వారికి నియమించు అని దేవుడు సమూయేలు గారికి చెప్తారు. అందుకు సమూయేలు గారు బెన్యామీయుడైనటువంటి సౌలు గారిని ఎన్నుకుంటాడు. సౌలు రాజుగా ఎన్నుకున్న తర్వాత మంచిగానే పరిపాలిస్తూ వెళ్తాడు. కానీ సౌలు మంచిగా పరిపాలన చేస్తున్నప్పటికీ ఆయన ఒక అవివేకపు పనుల వలన అతని రాజ్యంను కోల్పోతాడు. అది ఏం చేశాడనేది మనం చూద్దాం. మొదటి సమూయేలు 13వ అధ్యాయము 11 నుంచి చదువుకుందాం. సమూయేలు అతనితో నువ్వు చేసిన పని ఏమని అడిగాను. అందుకు సౌలు, జనులు నా యొద్ద నుండి చెదిరిపోవుటయు, నిర్ణయ కాలమున నీవు రావకపోవుటయు, ఫిలిష్తీయులు మిక్మాషులో కూడి ఉండుట నేను చూచి, ఇంకను యెహోవాను శాంతిపరచమునుపే ఫిలిష్తీయులు గిల్గాలునకు వచ్చి నా మీద పడుదురనుకొని నా అంతట నేను సాహసించి దహన బలి అర్పించితినెను. అంటే దహన బలి సమూయేలు గారు అర్పించాలి. కొంచెం కూడా ఈయన ఆలోచించకుండా, అంటే ఫిలిష్తీయులకు భయపడి అతని దగ్గర ఉన్నటువంటి సైనికులు ఇజ్రాయేలు చెదిరిపోవడం వలన భయపడి ఎక్కడ వాళ్ళు వచ్చి నా మీద పడి చంపేస్తారని భయపడి త్వరగా యెహోవాను శాంతించడానికి ఆతృతతో దహన బలి ఇచ్చేస్తాడు. అప్పుడు సమూయేలు గారు వచ్చి ఇలా చెప్తున్నాడు. 13వ వచనం. అందుకు సమూయేలు ఇట్లనెను, నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన ఆజ్ఞను గైకొనక నీవు అవివేకపు పని చేసితివి. నీ రాజ్యమును ఇజ్రాయేళ్ళ మీద సదాకాలము స్థిరపరచుటకు యెహోవా తలచి ఉండెను, అయితే నీ రాజ్యము నిలవదు. అలా సౌలు బలహీనమైన విశ్వాసంతో ఫిలిష్తీయులకు భయపడి దేవుడు చెప్పిన ఆజ్ఞను మీరుతాడు. సమూయేలు గారు అర్పించాల్సిన దహన బలిని ఈయనే త్వరపడి ఇచ్చేస్తాడు. అంటే ఆయనకు భయం ఉంది. ఒక రాజుగా ఉండి ఇజ్రాయేల్ మీదుగా నీకు రాజుగా నియమించినప్పటికీ నువ్వు జీవం గల దేవుడు మనకు తోడుగా ఉన్నాడని తెలిసి కూడా నువ్వు భయపడ్డావంటే దేవుని ఆజ్ఞను మీరి సమూయేలు గారు ఇవ్వాల్సినటువంటి దహన బలిని ఈయనే త్వరపడి ఇచ్చేస్తాడు. అంటే దేవుడు చెప్పినటువంటి మాటల పట్ల ఆయనకు విశ్వాసము లేక ఫిలిష్తీయులు ఎక్కడ వచ్చి నన్ను చంపేస్తారనో భయంతో ఇలా చేస్తాడు. అది దేవుడికి ఎంత మాత్రం నచ్చదు. అంటే నీవు ఫిలిష్తీయులకు భయపడుతున్నావే తప్ప నాకు భయపడట్లేదని చెప్పేసి నీ రాజ్యము నీకు ఉండకుండా నేను చేస్తానని, నీకు రాజ్యము సదాకాలం ఇవ్వాలని అనుకున్నాను, కానీ నీవు చేసినటువంటి అవివేక వివేక పనుల వలన నీ రాజ్యం నిలవకుండా నేను చేస్తాను. దాన్ని ఎవరికి ఇస్తాననేది చెప్తున్నాడు చూడండి 14వ వచనంలో. యెహోవా తన చిత్తానుసారమైన మనుషుని ఒకని కనుగొని ఉన్నాడు. నీకు ఆజ్ఞాపించిన దానిని నువ్వు గైకొనకపోతివి కనుక యెహోవా తన జనుల మీద అతనికి అధిపతినిగా చేయుచున్నాడు. అతను ఎవరో మనం చూద్దాం. మొదటి సమూయేలు 28వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాం. యెహోవా తన మాట తన పక్షముగానే నెరవేర్చుచున్నాడు. నా ద్వారా ఆయన సెలవిచ్చినట్టు నీ చేతి నుండి రాజ్యమును తీసివేసి నీ పొరుగువాడైన దావీదునకు దాన్ని ఇచ్చి ఉన్నాడు. అలాగా సౌలు అవివేకపు పని వలన సౌలు గారిని దేవుడు అతని రాజ్యం తీసివేసి దావీదు గారికి ఇస్తాడు. అలాగే సమూయేలు గారు దావీదుని గారిని అభిషేకించి ఇజ్రాయెల్ అందరి మీద రాజుగా నియమిస్తాడు. అలాగా రాజుగా ఉన్నటువంటి దావీదు చాలా బ్రహ్మాండమైనటువంటి రాజ్య పరిపాలన చేస్తాడు. ప్రజలందరికీ తోడుగా ఉంటారు. వారి మీదకి వచ్చేటువంటి శత్రువులను కూడా ఓడించి వాళ్ళని రక్షించుకుంటూ ఉంటాడు. అలాగ చేస్తున్నటువంటి ఆయన పరిపాలనలో దేవుడు ఆయనను వాగ్దానం కూడా ఇస్తాడు, నీ సింహాసనం నేను స్థిరపరుస్తాను అని. అలాగా మంచి పరిపాలన చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి కాలం తర్వాత ఒకరోజు ఆయన చేసినటువంటి పాపము దేవుడు క్షమించాడు. ఆ పాపం ఏంటో చూద్దాం. దావీదు అలా మంచి పరిపాలన చేసుకుంటూ తన రాజ్యంలో రాజుగా ఉంటూ మంచిగా ముందుకెళ్తాడు. కానీ అదే దావీదు కాలం గడిచే కొద్దీ అధికార మదం ఎక్కి దేవుని ఆజ్ఞలను మరచి తను ఒక స్త్రీని వ్యభిచరిస్తారు. ఆ స్త్రీ పేరు బత్షెబ. అలాగా దావీదు ఊరియా భార్యను వ్యభిచరించి దేవుని దృష్టికి పాపం చేసిన వాడై తన రాజ్యాన్ని కోల్పోతాడు. ఊరియాను కూడా హత్య చేపిస్తాడు. ఇది క్షమించరాని పాపం అయింది. కానీ దేవుడు ఆయనను వదిలిపెట్టకుండా ఎంత మాత్రం ఆయన శిక్షించి ఆయనతో ఉన్న రాజ్యాన్ని తీసివేసి తన కుమారుడైనటువంటి సొలొమోనుకి ఇస్తాడు. మొదటి దినవృత్తాంతములు 28వ అధ్యాయం 6వ వచనం చదువుదాం. నేను నీ కుమారుడైన సొలొమోనును నాకు కుమారునిగా ఏర్పరచుకొని ఉన్నాను. నేను అతనికి తండ్రినయ్యుందును. అతడు నా మందిరమును ఆవరణములను కట్టించును. మరియు నేటి దినమున చేయుచున్నట్లు అతడు ధైర్యము వహించి నా ఆజ్ఞలను న్యాయ విధులను అనుసరించిన యెడల నేను అతని రాజ్యమును నిత్యము స్థిరపరచుదును. సొలొమోను నా కుమారుడు, నీవు కూడా నా ఆజ్ఞలను గైకొని నీతిగా పరిశుద్ధంగా జీవించి రాజ్యమును పరిపాలిస్తే నీ రాజ్యమును స్థిరపరుస్తాను అని చెప్పేసి అన్నాడు. అలాగా దేవుడు సొలొమోను గారిని ఎన్నుకుంటాడు. సొలొమోను అంటే అందరికీ తెలిసిన మహాజ్ఞాని.
అంత జ్ఞానం సంపాదించుకున్న ఆయన రాజ్యమును పరిపాలించుకుంటూ మంచిగా వెళ్తున్నాడు. కానీ ఆయనకు ఉన్నటువంటి ఆ కాముకత్వానికి ఆయన రాజ్యాన్ని కోల్పోతాడు. ఎంతోమంది స్త్రీలను పెళ్లి చేసుకుంటాడు, ఇతర దేవతల తట్టు తిరుగుతాడు. మొదటి రాజులు 11వ అధ్యాయము 1వ వచనం నుంచి చదువుకుందాం. మోయాబీలు, ఎదోమీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు కనుక వారితో సహవాసము చేయకూడదనియు వారిని మీతో సహవాసము చేయనీయకూడదనియు యెహోవా ఇజ్రాయేలీయులకు సెలవిచ్చి ఉన్నాడు. అయితే రాజైన సొలొమోను ఫరో కుమార్తెను గాక ఆ జనులలో ఇంకా అనేక మంది పరస్త్రీలను మోహించి కామాతురత గలవాడై వారిని ఉంచుకొనుచు వచ్చెను. అతనికి 700 మంది రాజకుమార్తెలైనటువంటి భార్యలను, 300 మంది ఉపపత్నులను కలిగి ఉండిరి. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి. అలాగ సొలొమోను మంచి జ్ఞానవంతుడు, మంచి పరిపాలన చేస్తాడని అనుకుంటే ఈయన దేవుడు ఏదైతే వాళ్ళతో స్నేహం చేయవద్దండి, వాళ్ళతో సహవాసం చేయవద్దని అన్ని చెప్పినా కూడా, ఎందుకంటే వారి దేవతల వైపు వాళ్ళు తిప్పుతారు, వాళ్ళు పెద్ద మతంతో ఉంటారు అని చెప్పినా కూడా సొలొమోను గ్రహించక, దేవుని మాటను లెక్కించక ఇష్టం వచ్చినట్టు వాళ్ళతో సహవాసం చేస్తూ, ఇష్టం వచ్చినటువంటి స్త్రీలతో ఆయన వ్యభిచరిస్తూ, ఎంతోమంది భార్యలను చేసుకొని చాలా కాముకత్వం గలవాడై తన రాజ్యంను తను కోల్పోతాడు. ఏ విధంగా ఇతర దేవతల వైపు తిరుగుతాడో కూడా దేవుడు చెప్పాడు. మీరు ఇతర దేవతలను మొక్కకూడదు, నీకు దేవుడు ఒక్కడే, అది నేనేం చెప్పినా కూడా సొలొమోను గారు గుర్తించక ఏ విధంగా ఇతర దేవతలకు తిరుగుతున్నాడో చూడం. 7వ వచనం చూడండి. సొలొమోను కెమోషు అను మోయాబీయుల హేయమైన దేవతకును, మోలెకు అను అమ్మోనీయుల హేయమైన దేవతకును యెరూషలేము ఎదుటనున్న కొండ మీద బలిపీఠమును కట్టించెను. యెహోవాకు కట్టించాల్సినటువంటి బలిపీఠమును ఆయన మరిచి ఇతర దేవతలకు బలిపీఠం కడుతున్నాడు. అంటే పూర్తిగా దేవునిని మరిచి, దేవుని ఆజ్ఞను మరిచి ఇతర దేవతల వైపు ఆయన తిరిగాడు. ఇలాగా దేవుడిని మరిచి విగ్రహం వైపు, ఇతర దేవతల వైపు ఎందుకు తిరిగాడంటే 8వ వచనంలో తమ దేవతలకు ధూపము వేయుచు బలులు నర్పించుచుండిన పరస్త్రీలైన తన భార్యల నిమిత్తము అతడు ఇలాగ చేసెను. అంటే భార్యలు ఏమి చెబితే అది అయ్యేలా ఆయన దేవుడినే మరిచి ఇతర దేవతలకు బలిపీఠాలు కట్టడం, వారికి ఆరాధించడం, వారికి ధూపాలు వేయడం ఆయన చేశాడు. అందుకు దేవుడు 2-3 సార్లు ఆయనకు ప్రత్యక్షమై చెప్పాడు కూడా వాక్కు రూపంలో, ఇతర దేవతల వైపు నువ్వు తిరగొద్దు, తప్పు, పాపము, నాకు విరోధంగా నువ్వు పాపం చేస్తున్నావు అని చెప్పినా కూడా ఆయన లెక్క చేయక స్త్రీల మీదున్న మోహము, కామము, వాళ్ళ మీదున్న ఇష్టముతో జీవాధిపతిని ఆయన ఎదిరించాడు. అందుకు దేవుడికి కోపం వచ్చి ఈ విధంగా చెప్తున్నాడు 11వ వచనంలో. 10వ వచనం, నీవు ఇతర దేవతలను వెంబడింపవలదని అతనికి ఆజ్ఞాపించినను సొలొమోను హృదయమును ఆయన యొద్ద నుండి తొలగిపోయెను. యెహోవా తనకిచ్చిన ఆజ్ఞను అతడు గైకొనకపోగా యెహోవా అతని మీద కోపగించి సెలవిచ్చినదేమనగా, నేను నీతో చేసిన నా నిబంధనను కట్టడలను నీవు ఆచరింపకపోవుట నేను కనుగొనుచున్నాను కనుక ఈ రాజ్యము నీకుండకుండా నిశ్చయముగా తీసివేసి నీ దాసునికి ఇచ్చెదను. మంచి జ్ఞానవంతుడు, గొప్పవాడు, మంచి రాజుగా ఉన్నటువంటి సొలొమోను కూడా వ్యభిచరించి ఇతర దేవతల తట్టు తిరిగి దేవునికి వ్యతిరేకంగా పాపం చేసి తన రాజ్యాన్ని కోల్పోతాడు. అంటే అబ్రహాం గారికి వాగ్దానం చేయకముందుకున్నటువంటి మనిషి రాజ్యాలు, రాజకీయాలు, Nimrod రాజ్యము, అసిరియన్స్ రాజ్యము, ఐగుప్తు రాజ్యము, వీరిని కూడా దేవుడు వదిలిపెట్టకుండా చేసిన తప్పు పాపాలకు శిక్షించి వాళ్ళ రాజ్యాల్ని కూలగొట్టి ఒక్కొక్క రాజ్యాన్ని పగలగొట్టేశాడు. తర్వాత నిబంధన వచ్చినాక తన ప్రజలు కూడా మంచిగా నీతిగా రాజ్య పరిపాలన చేస్తారనుకుంటే వీరు కూడా రౌడీ రాజ్య పరిపాలన చేశారు. అలాగని వీరిని వదిలిపెట్టకుండా వారికి ఇవ్వాల్సిన శిక్షను ఇచ్చి ఒక్కొక్కరిని తుగ్గు రేగొట్టి వాళ్ళ రాజ్యాన్ని పగలగొట్టాడు. ఇలాగా సొలొమోను చేసినటువంటి ఆ పాపాల ద్వారా ఆ తరువాత రాజ్యము రెండుగా చీలిపోతుంది. ఉత్తర వైపేమో 10 గోత్రముల వారు, దక్షిణ వైపేమో 2 గోత్రముల వారు ఉండు వారు రాజ్యము విడిపోతారు. విడిపోయి వాళ్ళు జీవిస్తూ ఉండేవాళ్ళు. అంటే వాళ్ళ బలము పూర్తిగా తగ్గిపోయింది. తగ్గిపోయేలా చేసుకున్నారు. దేవుడు వారికి తోడు ఉండకుండా వాళ్ళే చేసుకున్నారు. రెండుగా రాజ్యం విడిపోయిన తర్వాత రాజులు రావడము, ఆ రాజులు కూడా కొద్దిమంది మంచిగా పరిపాలించడము, కొద్దిమంది పూర్తిగా పాపాలు చేసుకుంటూ అధికార మదంతో ఇష్టం వచ్చినట్టు జరిగించుతూ పూర్తిగా వాళ్ళ బలాన్ని, వాళ్ళ రాజ్యాన్ని వాళ్ళే కోల్పోతారు. అలా ఇజ్రాయేలు తన బలమును కోల్పోయినారని తెలుసుకున్నటువంటి ఒక రాజు చాలా బలంగా ఇజ్రాయెల్ దేశం మీదికి దండెత్తడానికి వస్తున్నాడు. ఆయన పేరేంటో చూద్దాం. రెండవ రాజులు 24వ అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాం. యెహోయాకీము దినములలో బబులోను రాజైన నెబుకద్నెజరు యెరూషలేము మీదికి వచ్చెను. యెహోయాకీము అతనికి దాసుడై 3 ఏండ్ల సేవ చేసిన తర్వాత అతని మీద తిరుగుబాటు చేయగా యెహోవా అతని మీదికిని తన సేవకులైన ప్రవక్తల ద్వారా తాను సెలవిచ్చిన మాట చొప్పున యూదా దేశమును నాశనము చేయుటకై దాని మీదికిని కల్దీయుల సైన్యములను, సిరియనుల సైన్యములను, మోయాబీయుల సైన్యములను, అమ్మోనీయుల సైన్యములను రప్పించెను. అలాగా ఇజ్రాయేలు దేవునికి లోబడకుండా, ఆయన మాటలకు లోబడకుండా జీవించిన తర్వాత, రాజ్యం విడిపోయిన తర్వాత ఒక రాజు నెబుకద్నెజరు అనే రాజును మీ మీదకి రప్పిస్తాను, మీ పాపాలకు శిక్ష అనుభవించేలా చేస్తాను అని ముందుగానే ప్రవక్తల ద్వారా దేవుడు ప్రవచనం చెప్పాడు. అది యిర్మీయా గ్రంథం 25వ అధ్యాయంలో ఉంటుందన్నమాట. నేను నా సేవకుడైన నెబుకద్నెజరును మీ మీదికి రప్పిస్తున్నాను, ఎందుకంటే మీరు నా మాట వినలేదు గనుక, మీరు నాకు నా ఆజ్ఞకు చెవి ఇవ్వలేదు, మీరు తప్పుడు క్రియలకు నాకు కోపం వచ్చింది కనుక మీ మీదికి బబులోను రాజును రప్పిస్తున్నాను, మీకు ఖచ్చితంగా శిక్ష నేను విధిస్తానని చెప్పేసి ఆయన రప్పిస్తాడు. మిమ్మల్ని శిక్షించిన తర్వాత ఖచ్చితంగా మళ్ళా బబులోను రాజును, కల్దీయులను, మోయాబీయులను, అమ్మోనీయులను వీళ్ళందరినీ శిక్షిస్తానని కూడా చెప్పాడు. అసలు ఎందుకు బబులోను రాజుని వీళ్ళని ఎందుకు శిక్షిస్తానంటున్నది చూద్దాం. బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు చేస్తున్నటువంటి ఒక తప్పు ఏంటో 7వ వచనం చెప్తున్నారు. అసలు ఎందుకు శిక్షిస్తాడు అంటే, ఐగుప్తు నది మొదలుకొని, ఎవరు? బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు ఐగుప్తు నది మొదలుకొని యూఫ్రాటిస్ నది వరకు ప్రాంతంని పట్టుకుంటాడు. దాన్ని పట్టుకున్నందుకు దేవుడికి కోపం వస్తుంది. ఎందుకు కోపం వస్తుంది అంటే, ఆ ల్యాండ్ ఎవరిది? ఆ ల్యాండ్ మహారాజుది. ఇజ్రాయేలుకు ముందే రాజు వస్తాడని వాగ్దానం చేశాడు కదా, ఆ రాజుది. ఆ రాజు గురించి దేవుడు ముందే అబ్రహాం గారికి వాగ్దానం చేశాడు. ఎక్కడ చేశాడంటే ఆది కాండము 15వ అధ్యాయంలో 18వ వచనం నుంచి చదువుకుందాం. ఆ దినమందే యెహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీసు నది వరకు ఈ దేశమును అనగా కేనీయులను, కనిజ్జీయులను, కద్మోనీయులను, హిత్తీయులను, పెరిజ్జీయులను, రెఫాయియులను, అమోరీయులను, కనానీయులను, గిర్గాషీయులను, యెబూసీయులను నీ సంతానమునకు ఇచ్చి ఉన్నానని అబ్రాహాముతో నిబంధన చేసెను. ఈ నిబంధన చేసినటువంటి రాజ్యము అంటే నిబంధన చేసినటువంటి ప్రాంతము నేలపైకి బబులోను రాజు వస్తున్నాడు. వచ్చి రాజుగా ఏలాల్సినటువంటి ఆయన కుమారుడైనటువంటి సింహాసనాన్ని, ఆ ప్రాంతంని నెబుకద్నెజరు వచ్చి ఏలుతాడు. తన కుమారుడు కోసం నియమించుకున్నటువంటి రాజ్యంలో నెబుకద్నెజరు వచ్చి కూర్చొని ఏలితే చూస్తూ ఊరుకుంటాడా? శిక్షించకుండా ఉండడు. మహారాజు అయినటువంటి యేసు క్రీస్తు వారి పట్టణము మీదికి బబులోను రాజు వచ్చాడు. ప్రజలని హింసించి బానిసలుగా తీసుకెళ్ళాడు. ఆ తరువాత ఆ బబులోను రాజును, బబులోను రాజ్యమును, ఆ తర్వాత వచ్చిన రాజ్యములను దేవుడు ఏ విధంగా పగలగొట్టాడో, ఇప్పుడున్నటువంటి అంటే ఈ కాలంలో మనం ఉన్నటువంటి ఈ కాలంలో ఉన్న రాజులను, రాజ్యములను దేవుడు ఏ విధంగా పగలగొడతాడో మనము నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ దేవుని వాక్య వివరణ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సత్యానికి సపోర్టుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 10 మందికి మీరే సత్యాన్ని ప్రకటించండి, పంపించండి. అందరికీ వందనాలు.